Praise lord. మీ అందరికి వందనాలు. ఓ చక్కని మాట చెప్పాలనుకుంటున్నాను నేను. చూడండి, మీరు ఏ మనుషులు సహాయం కొరకైనా వారు సాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారు అని చెప్పి మీరు ఎవరి కాళ్ళ దగ్గరకు వెళ్ళి లేదంటే ఎవరి సహాయం కొరకు చేతులు చాపినప్పుడు ఏమైందంటే, ఒకవేళ తాత్కాలికంగా ఇప్పుడు మీకు సహాయం వారు చేసినా ఒకానొక దినమందు ఏమంటారంటే, మేము సాయం చేయబట్టే ఆ వ్యక్తి పైకి వచ్చారు, లేదంటే ఆమె పైకి వచ్చింది, ఇదిగో మా సాయం వల్లే అని చెప్పి దెప్పేస్తారు మనుషులైతే. బైబిల్ గ్రంథంలో అబ్రహాము చూడండి, ఒక రాజుగారు ఏమని చెప్తాడు, ఇదిగో నీకు బంగారాన్ని అన్నీ ఇస్తాను నేను అని చెప్పి అన్నప్పుడు అబ్రహాం అంటాడు, అబ్రహామును నేనే ధనవంతుని చేశానని నువ్వు చెప్పకుండా ఉండునట్లు చెప్పులు వారైనా నూలు పోగైనా నాకు అక్కర్లేదన్నాడు. Praise the lord. చెప్పులు వారైనా నూలు పోగైనా నాకు అక్కర్లేదని నిరీక్షణకు ఆధారం లేకపోయినా దేవుని యందు నిరీక్షించాడు, విశ్వాసంతో ఉన్నాడు. కాబట్టి దేవుడు అబ్రహాముని అనేక జనములకు తండ్రిగా గొప్ప దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మరి దేవుడు చేశాడు. చూడండి, యెషయా గ్రంథం 41వ అధ్యాయంలో కూడా మరి ఆ వాక్యాల్లో మనం చూసినప్పుడు, భయపడకము, నీకు సహాయం చేయువాడు నేనే అంటున్నాడు దేవుడు. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, ఒకానొక దినమందు నాకు కూడా ధనం అవసరమైనప్పుడు, ఎటు నుంచి ఏ సహాయం లేనప్పుడు దేవుని మందిరంకి వెళ్ళి నేను మందిరంలో ప్రార్థన చేశా, కన్నీళ్లతో ప్రార్థన చేశా. ఏ వ్యక్తి మీద కూడా నేను ఆధారపడకుండా ప్రభు సన్నిధిలో కన్నీళ్లు విడిచి, ప్రభువా ఫలానా అవసరత నాకుంది నాయన, కొంత ధనము నాకు అవసరం అని చెప్పి ఆ రోజు చాలా కన్నీళ్లు విడిచి మందిరంలో చాలా దుఃఖపడి ఏడ్చాను, ప్రార్థన చేసుకున్నా. విరిగి నలిగిన హృదయంతో కన్నీళ్లతో దేవునికి నా సమస్య చెప్పుకొని ప్రార్థించి కళ్ళు తెరిచాక ఆ మందిరంలో ఒక వాగ్దానం కనపడింది, భయపడకము, నీకు సహాయం చేయువాడు నేనని. ఆ మాట నిజంగా దేవుడు నాతో ఒక దేవుడే మాట్లాడినట్లు నా మనసుకు నెమ్మది కలిగింది. అలా దేవుని వాగ్దానాన్ని నమ్మిన కొద్ది సమయంలోనే దేవుడు నేను అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యం నా జీవితంలో వెనువెంటనే చేశాడు.
ఆ రోజే చేశాడు దేవుడు నాకు. హల్లెలూయా. అలాగనే నీవు కూడా దేవుని మీద ఆధారపడితే, ఏ మనిషి మీద నువ్వు ఆధారపడే మనిషి చుట్టూరు 10 సార్లు తిరిగినా ఆ వ్యక్తి సాయం చేస్తాడు, ఈ వ్యక్తి అప్పిస్తారేమో, లేదంటే ఆ వ్యక్తి వల్ల పని అయిద్దేమో, ఈ వ్యక్తి వల్ల పని అయిద్దేమని నువ్వు చాలా కాలయాపన చేయటం తప్ప, వాళ్ళు తర్వాత నీ గురించి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎగతాళి చేసుకుంటారు కొంతమంది, అందరు కాదు కొంతమంది. కాబట్టి అదే దేవుని మీద నువ్వు ఆధారపడ్డావు అనుకో, ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరమాత్రుడు కాదు, దేవుడు నీ అవసరం తెరిగిన దేవుడు. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో కూడా ఆ చివరి వచనం 25వ వచనం కానించి మనం దేవుని వాక్యాన్ని చూస్తే, ఆహారం కోసమైనా వస్త్రాల కోసమైనా నువ్వు చింతపడొద్దు, నీ చింత యావత్తు నా మీద వేయండి. అడవి పువ్వులను అలంకరించాను నేను, పక్షులు కూడా విత్తవు కోయవు కొట్టల్లో కూర్చుకొనవు, కానీ వాటిని పోషిస్తున్నాను కదా. అంతకంటే మనుషులైన మీరు గొప్పవారు కాదా? మీరు శ్రేష్ఠులు కాదా? దేవుడు మీకు సహాయం చేస్తాడు. కానీ మనం ఏం చేస్తామంటే మనుషుల వైపు చూసి మనుషుల మాట నమ్మినంతగా దేవుని వాగ్దానం నమ్మం. మనిషి ఇస్తాడు, మనిషి చేస్తాడు అని నమ్ముతాం, కానీ దేవుడు చేయగలడు, దేవుడు నాకు ఇప్పుడు సహాయం చేస్తాడని గొప్ప విశ్వాసం కలిగి ఉంటారు చాలామంది. దానివల్ల జీవితం అంతా కూడా ఎక్కువ సమయం గడిచిపోద్ది, కానీ అక్కడ దేవుని కార్యం జరగదు, మనకు చింత కలిగి ఉంటాం. కాబట్టి మీ చింత యావత్తు దేవుని మీద వేసి దేవుని మీద ఆధారపడండి. అబ్రహాము ఆ మాటే అంటాడు, అబ్రహాము నేనే ధనవంతుని చేశానని నువ్వు చెప్పక ఉండునట్లుగా నూలు పోగైనా చెప్పులు వారైనా అక్కర్లేదన్న అబ్రహామును దేవుడు బహు ధనవంతుడిగా చేశాడు. దేవుడు ప్రైజ్లాడు, అనేక జనములకు తండ్రిగా చేశాడు. అలానే అబ్రహాం ఎలాగున్నాడు, మా మధ్య మహారాజు అయి ఉన్నావు అని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అంటే ఒక మహారాజులాగా దేవుడు ఉంచాడు అబ్రహాముని. ఎందుకు? నిరీక్షణ, విశ్వాసం, దేవుని మీద నమ్మకం కలిగి దేవుడే నన్ను దీవించాలనుకున్నాడు కాబట్టి దేవుని ద్వారా ఆశీర్వాదం పొందుకున్నాడు. నువ్వు మనుషుల వల్ల ఆశీర్వాదం కలిగిద్దని, వాళ్ళ సాయం వల్ల పైల్లోకి వస్తామని చెప్పి, వీళ్ళ సాయం వల్ల మనకేదో కొంచెం వారి వల్ల మనకు కొంచెం మేలు జరిగింది చెప్పి అనుకుంటాం. కానీ ఎప్పటికైనా మానవుడు తను చేసిన సహాయాన్ని బట్టి ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు నేను చేయబట్టే నువ్వు అలాగా పైల్లోకి వచ్చావు అంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీ జీవితంలో దేవుని మీద ఆధారపడండి. నువ్వు ఆ మనుషుల దగ్గర తిరిగిన సమయాన్ని దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో, లేదంటే నువ్వున్న స్థలంలో మోకాళ్ళేసి నీ బాధ వేదన అంతా ప్రభువుకి కళ్ళు మూసుకొని కన్నీళ్ళు గార్చి ప్రార్థన చేసి దేవునికి అప్పగించు నీ సమస్య. అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు మేలు చేస్తాడు. కాబట్టి దేవుడు దీవిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.